అందరికీ నమస్కారం నంద్యాల టూ టౌన్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర వెనుక ఈ గంజాయి ప్యాకెట్లు చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అమ్ముతున్నారు అనే సమాచారం మేరకు ఈ మధ్యలో మేము రైడ్ చేయడం జరిగింది గెజెట్ ఆఫీసర్ల సమక్షంలో మేము ఒక నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ గంజాయిని మేము సాధన చేయడం జరిగింది అది ఎక్కడ నుండి వస్తుందని చెప్పి మేము సోర్స్ కనుక్కున్నాము వీ వీరికి ఇంకా ఒక నలుగురు ఐదు మంది ఈ గంజాయి అరకు ఏరియా నుండి తీసుకొని వస్తున్నారని చెప్పి సమాచారం సో మొత్తం తొమ్మిది మంది మీద మేము కేసు రిజిస్టర్ చేసాము వారి మీద ఈ నలుగురిని అరెస్ట్ చేశాము రిమాండ్ పంపించాము మిగతా వారి కోసం ఒక టీం ఏర్పాటు చేసి మేము పట్టుకోవాలని ట్రై చేస్తున్నాము సో మనము గంజాయి విషయంలో మేము మా ఉన్నతాధికారులు మా ఎస్పీ గారు ఏఎస్పి గారు మేడం మేడం గారి ఉత్తర్వుల మేరకు చాలా కఠినంగా మేము చేస్తున్నాము స్టూడెంట్స్కి మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము ముఖ్యంగా ఈ యువత అంటే మైనర్ ఇప్పుడు మేము నలుగురు అరెస్ట్ చేసే దాంట్లో ఒక ఒక ఆయన మైనర్ సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి సో ఈ యువత విషయంలో మేము చాలా జాగ్రత్త తీసుకుంటున్నాము వాళ్ళు వారు అవేర్నెస్ క్రియేట్ చేయడం తీసుకొచ్చినాము ఒకటి ఏంటంటే దాన్ని ఈజీ మనీ వస్తుందని చెప్పి అమ్మే వాళ్ళు ఒకటి దానికి అట్రాక్ట్గా అట్రాక్ట్ అయ్యేవారు ఆ కేసుల్లో ఇరుక్కునే వాళ్ళు ఒక టీం అయితే ఒక ఒక గ్రూప్ అయితే ఇంకో గ్రూప్ ఏంటంటే కన్జ్యూమ్ తాగడానికి అలవాటు పడే గ్రూప్ ఒకటి ఉంది కాబట్టి వాళ్ళకి ఈ కేసులో ఇరుకొద్దు ఈ కేసు చాలా డేంజరస్ కేసులు బెయిల్ రాదు శిక్ష కూడా పడుతుంది అని చెప్పి ట్వంటీ ఇయర్స్ వరకు ఈ కేసుల్లో శిక్ష పడే అవకాశం కాబట్టి మేము అప్పీల్ చేసేది ఏమంటే దయచేసి గంజాయి వ్యాపారం చేసి ఈజీ మనీ వస్తుంది చెప్పి మీరు కేసులో ఎత్తుక్కొద్దు సెకండ్ ఏంటంటే మీరు ఏదో అలవాటు చేసినారు లేకుంటే ఎవరో హీరో తాగుతున్నాడో లేకపోని చెప్పి మీరు దయచేసి గంజాయి తాగడానికి అలవాటు చేసుకోవద్దు అని చెప్పి పోలీసు వారి విజ్ఞప్తి అలాగే ఈ విద్యాలయాల్లో మేము కాలేజెస్ కానీ తర్వాత ఈ హాస్టల్స్లో కానీ ఈ గంజాయి గురించి మేము స్టూడెంట్స్లో అవే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము కొన్ని టీమ్స్ ఈ కొంత పిల్లల్ని మార్కెటింగ్ చేసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు తర్వాత ఈజీ మనీ చాయ్ ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే రెండు వందలు మూడు వందలు వస్తుంది అని చెప్పి వాళ్ళ ఇది ఉంది పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు మరి వారి బిహేవియర్ ఏ విధంగా ఉందని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు తర్వాత వాళ్ళ సెల్ ఫోన్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు దయచేసి చేయాలని చెప్పి మా విజ్ఞప్తి అయితే మాతో పాటు